కాదు, ఏ రోజు కథ ఉంటే ఆ రోజు బన్నీ అనేవాడు అసలు దేనికి స్టిక్ అవడు, కథకే స్టిక్ అవుతాడు.
తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న మాస్ కమర్షియల్ డైరెక్టర్స్ లో బోయపాటి సీను ఒకరు. భద్రా సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన బోయపాటి సీను మొదటి సినిమాతోనే ఒక మాస్ డైరెక్టర్ గా పేరు సాధించుకున్నారు. బోయపాటి సీను ఒక కమర్షియల్ సినిమా డిజైన్ చేసినట్టుగా ఇంకెవ్వరూ చేయలేరనే చెప్పాలి. ఆయన సినిమాలో యాక్షన్ సీక్వెన్సెస్ అద్భుతంగా ఉంటాయి. బాలకృష్ణ బోయపాటి సీను కాంబినేషన్ లో వచ్చే సినిమాల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఇప్పటి వరకు 3 సినిమాలు వచ్చాయి. ఈ 3 సినిమాలు block buster hits. Boyapati Allu Arjun combination లో ఇది వరకు వచ్చిన సరైనోడు సినిమా కమర్షియల్ గా మంచి హిట్ కూడా అయిన సంగతి తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ హీరోగా బోయపాటి దర్శకుడుగా సినిమా చేయబోతున్నట్టు అప్పట్లో వార్తలైతే వినిపించాయి. రీసెంట్ టైమ్స్ లో వీళ్ళు చాలా సైలెంట్ గా ఉండడం వల్ల ప్రాజెక్ట్ ఆగిపోయిందని అనుకున్నారు. ఈ ప్రాజెక్ట్ గురించి నిర్మాత బన్నీ వాసు సరైన క్లారిటీ ఇచ్చారు. Pushpa2 సినిమాతో పాటు ఈ సినిమాకి సంబంధించిన అడ్వాన్స్ బోయపాటి సీను ఇచ్చాము, కానీ అది కొంచెం లేట్ అవుతోంది. అందువల్ల బోయపాటి సీను గారు వేరే ప్రాజెక్ట్ చేస్తున్నారంటూ క్లారిటీ ఇచ్చారు బన్నీ వాసు. రీసెంట్ గా బోయపాటి సీను బాలకృష్ణతో మరో సినిమాని అనౌన్స్ చేశారు. ఆ సినిమాని అనౌన్స్ చేసినప్పుడే అల్లు అర్జున్తో సినిమా ఆగిపోయిందా అని అందరికీ డౌట్ వచ్చింది. అయితే వీరి ప్రస్తుతం కాంబినేషన్ పైన అందరికీ కూడా మంచి అంచనాలున్నాయి. ప్రస్తుతం Allu Arjun pan India hero అయిపోయాడు. ప్రస్తుతం బోయపాటి సినిమాలన్నీ కూడా తెలుగు ప్రేక్షకుల అభిరుచికి దగ్గరగా ఉంటాయి. వీరి కాంబినేషన్ వర్కౌట్ అవుతుందా? ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో ఉంటుందా, లేకపోతే కేవలం తెలుగు మాత్రమే పరిమితం అవుతుందా అనేది క్లారిటీ రావాలి. అయితే బోయపాటి సీను ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టు తన మాటల్లోనే ఇటువైపు అల్లు అర్జున్ ప్రాజెక్ట్తో పాటు బాలకృష్ణ ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నారా అంటే ఇది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఏది ఏమైనా అల్లు అర్జున్ అలాగే ఇంకా బోయపాటి ఈ ఇద్దరి కాంబినేషన్లో సినిమా వచ్చే అవకాశం ఉందనేది తాజాగా అయితే తెలుస్తోంది. సో మరొక సరైనోడు వస్తుందన్నమాట.